మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు క్షేమం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. యేసు ప్రభు వారిని అక్రమమైన పద్ధతిలో బంధించి అన్యాయమైన తీర్పు చేసి నెమ్మదిగా ఆయనను సిలువకు తీసుకుని వెళ్ళి ఆయన అంగీ తీసి వేరే అంగీ ధరించి కొరడాలతో కొట్టి సిలువకేసి మేకుల చేత బంధించి సిలువలో వేలాడి వేశారు. ఇది మనందరికీ తెలిసిన చరిత్ర. కానీ ఆయన నోరు తెరిచి ఒక క్షణం ఓ చక్కని మాట పలికాడు. ఆయనతో పాటు ఇద్దరు దొంగలను కూడా ఆయన పక్కన కుడి ఎడమలో కూడా సిలువ వేశారు. అప్పుడు ఆయన అన్నమాట లూకా సువర్తమానం ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యంలో ఇలాగ రాయబడింది, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించు. ఈ మాట ఎంత బాగుందండి. వీరు ఏం చేస్తున్నారో వారికి తెలియదు గనక వీరిని క్షమించు. క్షమించుట అనే పదం మనం చాలాసార్లు చూస్తాం, వాడుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు. వీరు ఎవరో తెలుసా? రొట్టెలు పంచితే తిని చప్పట్లు కొట్టినవారు, శవాన్ని బతికిస్తే ఆశ్చర్యంగా చూసినవారు. ఓ రకంగా చెప్పాలి అంటే కన్నీటి చరిత్ర ఉన్న వారికి విడుదల చేశారు, చీకటి శక్తులు ఉన్న వారిని విడిపించాడు. ఓ భయంకరమైన తుఫాన్లో నడుస్తే తుఫానును గద్దించి వాళ్ళని క్షేమంగా నడిపిస్తూ వచ్చాడు. ఎవ్వరూ ప్రేమించకపోయినా కుష్ఠరోగిని ప్రేమించి ఆయన తల మీద చేయిపెట్టి కుష్ఠరోగాన్ని విడిచిపోమని ఆజ్ఞాపించి నాకిష్టమే బాగుపడను అంటే ఇంచుమించు బోధలు విన్నారు, భోజనం పెడితే తిన్నారు, జేకొట్టారు, తుఫానులు ఆగిపోవడం చూశారు, రకరకాల పోరాటాల మధ్యలో జయమివ్వటం, చీకటి శక్తులు లయపరచడం అన్నీ చూశారు. వీళ్ళేమో దినాన hosanna జయము hosanna జయము అంటూ కేకలు వేశారు. కానీ సమయం వచ్చేటప్పటికి ఆయన్ని సిలువ వేసిన వేళ వాళ్ళంతా గట్టిగా కేకలు వేసి ఆయన్ని సిలువ వేయండి, బరబ్బానే విడుదల చేయండి అని కోరుకున్నారు. యేసు ప్రభు వాళ్ళని చూచి వీళ్ళు ఏం తిన్నారు, ఏం విన్నారు, ఎలా నడిచారు, మరలా వాళ్ళ పలుకుతున్న మాటలు నిశ్చయంగా ఆయన సిలువ వేయండి ప్రభువా, వీరు తెలుసో తెలియక చేస్తున్న పనులను వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించవా అంటూ తండ్రిని వేడుకున్నాడు. అంటే ప్రతి దూషణకు, ప్రతి మాటకు, ప్రతి నేరారోపణకు శిక్ష ఉంటుంది.
ఒక రకంగా యేసు ప్రభు అట్లా వాళ్ళు ప్రవర్తించిన తీరుకు వాళ్ళంతా దోషులే. అంటే రేపో మాపో శిక్షకు రావాలి. కానీ యేసు ప్రభు ఎంతో చక్కగా వాళ్ళని మనసారా క్షమించండి అయ్యా అని అడుగుతున్నాడు. ఈ రోజున ఈ మాట వింటే నాకు నీకు ఒక ఆలోచన కలగాలి కదా. మనం ఎవరమంటే శిక్ష సరిపోయిన వారు, అబద్ధాలు ఆడాం, దొంగతనం చేసాం, వ్యభిచారం, అన్ని పాపాలు చేసిన వాళ్ళమేగా. అందుకని వీళ్ళ మీద శిక్ష పడనీకయ్యా, తెలుసో తెలియక చేశారు, క్షమించయ్యా అని తండ్రిని వేడుకుంటే ఆ క్షమాపణ ఎంత గొప్పగా ఉంది. ఈ రోజున మనం ఎన్నో రకాల పాపాలు చేసి ఉండవచ్చు. క్షమాపణ లేకపోతే నిశ్చయంగా శిక్ష అనుభవించాలి. కానీ నీ కొరకు రక్తం కార్చిన యేసు దగ్గరకు వచ్చి నీ పాపాలు ఆయన దగ్గర ఒప్పుకుంటే నీవన్నీ క్షమిస్తూ అంటాడు, అవన్నీ నేను మోస్తాను, నా మీద వేయండి, మీకు క్షేమం కలుగునగాక, తండ్రి వీరిని క్షమించు అంటున్నాడు. మీకు ఒక మాట చెబుతాను. మలాఖీ గ్రంథం ఏడో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. అది ఏమిటంటే, వారు చేసిన అతిక్రమల విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సమానుడైన దేవుడున్నాడా? ఎంత చక్కగా ఉంది. అంటే ఈయన ఎవరో తెలుసా? ఎన్ని పాపాలను ఎంత ఘోరంగా ప్రవర్తించా క్షమించగలిగిన వాడు. క్షమిస్తే తిరిగి తప్పు చేసిన వాడిని హక్కును చేర్చుకుంటాడు. క్షమిస్తే అతడు దేని మీద ప్రతీకారం తీర్చుకోకుండా ఇంకా ఎక్కువ మమకారం చూపిస్తాడు. తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయి తిరిగి వస్తే క్షమించాక విందు జరిగిందా? బట్టలు వచ్చాయా? కౌగలించుకున్నాడా? ఇంట్లో చేర్చుకున్నాడా? ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న సహోదరులారా, మీ వ్యక్తిగత జీవితంలో మీ శిక్షకు మీరే గురి కాకండి. మీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకొని అంత క్షమించగలిగిన దేవుడు ఎక్కడా లేడు. నీ శిక్షను మోయగలిగిన వాడు కూడా లేడు. ఆయన ఒక్కడే నజరేయుడైన యేసు. ఆయన నిన్ను చూసి నన్ను చూసి తండ్రి వీరు చేసిందేమో తెలియట్లు కనుక వారిని క్షమించమని. క్షమించగలిగిన దేవుడు సిద్ధముగా ఉండగా మీరు ఆయన వైపు తిరిగి మీ పాపాలు ఒప్పుకుంటే క్షమిస్తాడు, హక్కున చేర్చుకుంటాడు, శిక్షను కొట్టివేస్తాడు, మహిమనిస్తాడు. సకల దీవెనలకు మీరు వారసులై మరణశిక్ష నుంచి నరకానికి తప్పించబడతారు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, ఆయన వైపు తిరగండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన మీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు. మరొకసారి బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా మా శిక్ష మేమే తెచ్చుకునే వ్యక్తుల్లాగా బ్రతికుండగా ఇవి ఎంత క్షమాపణ మాకు పంచావయ్యా. ఇతరులను మేము కూడా క్షమించగలిగే కృప దయచేయండి. ఈ వాక్కులో ఉన్న దీవెనలు మేము పొందగలుగునట్లు కుటుంబాలని, బిడ్డలను, చదువులను, ఉద్యోగాలు, వ్యాపారం, వ్యవసాయం, ఆత్మీయత, రక్షణ భాగ్యం, ప్రార్థనాత్మ మెండుగా కలుగచేసి నీ ద్వారా క్షమించబడి మోక్షానికి వారసులుగా వీరిని మార్చుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.